సో ఒకసారి మనం BRS ఆఫీస్ దగ్గరికి వెళ్దాం. BRS చాలా అంచనాలు పెట్టుకుంది, ఆశలు పెట్టుకుంది BRS తిరిగి గెలుచుకోవాలని. BRS కార్యాలయం దగ్గర మనతో రాకేష్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాకేష్, ఏంటి BRS దగ్గర సిచ్యువేషన్?
వాళ్ళంతా కూడా అనాలిసిస్ మోడ్లో ఉన్నారు, అనాలిసిస్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు ఎప్పుడైతే ప్రచారం నుంచి పోలింగ్ వరకు మెయింటైన్ చేసినటువంటి వార్ రూమ్ ఉందో ఆ వార్ రూమ్లోనే వార్డుల వారీగా వస్తున్నటువంటి ఫలితాలు ఎందుకు ఎక్కడ తప్పిదం జరిగింది, షేక్పేటలో హోప్ పెట్టుకున్నటువంటి షేక్పేట ఎందుకని హ్యాండ్ ఇచ్చేసింది, ఆ తర్వాత నుంచి మొదలుపెట్టినట్టు వెంగళరావు, ఇవన్నీ కొంత మధ్యతరగతి, ఉన్నత తరగతి, అదేవిధంగా ఎడ్యుకేటెడ్ సెక్టార్స్ ఉన్నాయో ఆ వాటిలలో ఖచ్చితంగా ఓట్లు పడతాయని భావించారు. కానీ ఆశలన్నీ కూడా ఆవిరైపోయాయి. దాంతోపాటు పదిహేను వేల మెజారిటీ అంటే ఇంకా ముప్పై వేల ఓట్లు వస్తే కానీ మళ్ళీ లీడ్లోకి వచ్చే పరిస్థితులే దాదాపుగా ఇంకా చేతులు ఎత్తేసినట్లే అనుకోవచ్చు. BRS పార్టీ కార్యాలయం దగ్గర ఒకరిద్దరు నేతలు తప్ప ఎవరు కనిపించట్లేదు. గ్రౌండ్ లెవెల్లో ఉండి ప్రచారం చేసినటువంటి Srinivas Goud, మాజీ మంత్రి Srinivas Goud మనతో ఉన్నారు. చెప్పండి, గ్రౌండ్ లెవెల్లో ప్రచారం చేశారు, ఇప్పుడు వస్తున్నటువంటి రిజల్ట్స్ కనీసం మీ అంచనాలో కూడా లేవు. టైట్ ఫైట్ వస్తుంది అనుకున్నారు, కొద్ది మెజారిటీతోనైనా బయటపడతారు అనుకుంటున్నారు, ఎట్లా ఎట్లా ఉంది?
ఒకటి రాకేష్ గారు, మీరు జనాన్ని అడగండి, అనాలిసిస్టులు వాళ్ళని కూడా అడగండి. మూడు రోజుల వరకు ఖచ్చితంగా BRS పార్టీ గెలుస్తుంది పదివేలతో అని చెప్పింది. మూడు రోజులలో ఏమైంది, ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ కావడం, మంత్రులు డివిజన్ వారీగా ఇద్దరిద్దరు డివిజన్లు, ఒక డివిజన్కి ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు బూత్ వారీగా ఒక బూత్కో ఇద్దరు, రెండు బూత్లకు ఎమ్మెల్యే, కార్పొరేషన్ చైర్మన్లు, అధికారం మొత్తం ఉపయోగించారు. టోటల్గా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏకపక్షంగా పూర్తిగా దగ్గరుండి పంచిపించారు. వాళ్ళు ఇట్లా గస్ ఇట్లా పోలీసు వాళ్ళు ఉంటారు, అవతల పంచుతూ ఉంటారు. ఈవెన్ పోలింగ్ రోజు కూడా ఇట్లా పోలింగ్ వేయటాలని బహిరంగంగా డబ్బులు ఇచ్చి ఇవ్వడం అనేది, డబ్బులు, లక్ష కుక్కర్లు, లక్షన్నర చీరలు, మందులు.
ఓడిపోయిన తర్వాత ఈ రీజన్స్ అన్ని ప్రజలు అర్థం చేసుకోరు. కానీ మీరు కూడా అదే స్థాయిలో ఎమ్మెల్యేలను, మీ మాజీ మంత్రులను, ఎమ్మెల్సీలను మొత్తం కూడా రంగంలోకి దింపారు. నెల రోజుల ముందు నుంచి గ్రౌండ్ లెవెల్లో మీరు పనిచేస్తూ వస్తున్నారు. అంటే మీ అనాలిసిస్ గ్రౌండ్ లెవెల్లో మీ కార్యకర్త లేకపోవడమా, లేకపోతే టెక్నికల్గా మీకు కలిసి రాని అంశాలు ఏంటి?
రెండు కరెక్ట్ చెప్పాలంటే ఏంటంటే మేము ప్రజలకు తీసుకుపోయినాం.
ఎగ్జాక్ట్.
హైదరాబాదు ఎట్లా డ్యామేజ్ అవుతుంది, హైడ్రా ఎట్లా ఏం పనిచేస్తుంది పేదల పైన, తెలంగాణ ఎంత వెనుకకు పోయింది అనేది తీసుకుపోయినాము. వాళ్ళు ఒప్పుకున్నందుకే ప్రతి సర్వేలో కూడా మేము త్రీ do three days ముందు వరకు మేము గెలుస్తామని వచ్చినాం. కానీ ఎగ్దమ్ ఏమైపోయిందంటే అక్కడ మాకు నాయకులు లేకపోవడం, చాలా కింది గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు వారు కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, కాకపోతే ఒక నాయకులు లేకపోవడం, ఒక డివిజన్ వారిగా ఒక బలమైన నాయకులు లేకపోవడం, మూడు రోజుల ముందే బయటికి వెళ్ళిపోవాలన్నప్పుడు టోటల్ అందరూ బయటికి వెళ్ళిపోవడం, లోకల్గా వాళ్ళు బలంగా ఉండడం, అధికారం మొత్తం ఉపయోగించడం, రకరకాల కారణాల వల్ల అది ఓడిపోవడం జరిగింది.
అంటే హైడ్రా మీద బాగా ప్రచారం చేశారు. హైడ్రా బుల్డోజర్ కావాలా కారు కావాలా అంటూ ప్రచారం చేశారు. చివరికి బుల్డోజర్కే ఓటేసినట్టు కనిపిస్తుంది. అంటే హైడ్రాని యాక్సెప్ట్ చేస్తున్నట్లు మీరు దాన్ని అంగీకరిస్తారు?
ఇక ఇప్పుడు బుల్డోజర్ కావాలనుకున్నట్లే ప్రజలు, మాకు బుల్డోజరే కావాలి బుల్డోజరే కావాలి అని ఎట్లా కోరుకున్నట్లే అనిపిస్తుంది. తిరిగి వాళ్ళు జనము వాడు ఎన్ని ఎన్ని తీసుకున్నా కానీ లోపలికి పోయినప్పుడు ఎవరు చూస్తారు, వేయాల్సిన అవసరం ఉండే వాళ్ళ గురించి. మేము మూడు రోజుల వరకు ఏ సర్వే చూసినా BRS గెలుస్తుందన్న సర్వే మూడు రోజులల్లా మారిపోయింది అంటే మీరే ఆలోచన చేయండి. త్రీ డేస్లో ఏం నమ్మిండ్రు వాళ్ళు? మేము మేము చెప్పింది నమ్మింది ఎలక్షన్ పోలింగ్ మూడు రోజుల వరకు నమ్మిండ్రు. ప్రతి టీవీ ప్రతి సర్వే BRS ఖచ్చితంగా చెప్పిండ్రు. మరి అంత బలంగా చెప్పినటువంటి అన్ని సర్వేలు మూడు రోజులలో అంత టక్కుమని చెప్పి ఏం నమ్మిండ్రు, మరి ఏమి వాస్తవం అని గ్రహించిండ్రు అనేది, ఏది లొంగిండ్రు ప్రజలు అనేది మీరే అర్థం చేసుకోవాలి.
మూడు దశాబ్దాల నుంచి BRS పార్టీ చాలా బై ఎలక్షన్స్ ఫేస్ చేసింది. ఉద్యమ పార్టీగా, అధికార పార్టీగా ఓటములు గెలుపులు ఉన్నాయి. కానీ ఇది ఒక ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇది కొంత జిహెచ్ఎంసీ రాబోయే ఎన్నికల్ని ప్రభావితం చేస్తుంది. కొంచెం ప్రీ ఫైనల్ అన్నారు, లేకపోతే అధికార పార్టీకి సంబంధించినటువంటి రెఫరెండం అన్నారు, ఇన్ని రకాలుగా వచ్చారు. దీంట్లో ఈ పార్టీ నేర్చుకున్నటువంటి లెసన్ ఏంటి?
ఇప్పుడు జనరల్గా అధికార పార్టీకి కొంత బై ఎలక్షన్ అనగానే అడ్వాంటేజ్ ఉంటుంది. జనం కూడా ఏం చేస్తారంటే, అరే ఇంకా మూడేళ్ళు గవర్నమెంట్ ఉంటుంది బై, ఇప్పుడు ఏం ఒక్క సీటు మనం ఓడగొట్టినంత మాత్రాన గవర్నమెంట్ ఏం పడిపోదు కదా, కక్ష పెట్టుకుంటారు, కోపం పెట్టుకుని మళ్ళీ డెవలప్మెంట్ చేయరు, ఇబ్బంది వస్తుంది. లోకల్ లీడర్లు వాళ్ళతో ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినా కానీ పవర్ మొత్తం కూడా మళ్ళీ ఇన్ఛార్జికి ఇస్తారు టోటల్గా, ఏ పని కావాలన్నా కూడా. నువ్వు ఎమ్మెల్యే గెలిపించినా పవర్ మొత్తం కూడా మళ్ళీ ఓడిపోయిన క్యాండిడేట్కే ఇస్తారు, మళ్ళీ ఆయన మనం ఇబ్బంది వస్తుంది. ఓ ఎస్ఐ ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఒక ఎస్ఐ ఒక ఫోన్ చేస్తే మాట వినాలన్నా, ఒక ఎంఆర్ఓ ఒక మాట వినాలన్నా కూడా బుల్డోజర్ రావాలన్నా పోవాలన్నా ఓడిపోయిన అభ్యర్థి ఇన్ఛార్జ్ ఉంటాడు కనుక ఓడిపోయిన అభ్యర్థి నడుస్తుంది ఎమ్మెల్యే లాగా. గెలిపించినా ఏం ప్రయోజనం, ఇలా మనం గెలిపించి ఎక్కువ నిలిగితే రేపు మన సంగతి అవుతుంది. అటువంటి ఆలోచన కూడా ఉంటుంది. ప్లస్ గవర్నమెంట్ మొత్తం యంత్రాంగం అంతా వాళ్ళకి పనిచేస్తుంది, డిపార్ట్మెంట్లు అన్నీ సహకరిస్తాయి రకరకాలుగా. నువ్వు దొంగ ఓటు వేయడానికి వచ్చినప్పుడు కూడా భయం భయం లేకుండా వేస్తాయి, మా గవర్నమెంటే ఇడిపిస్తాయని. అదే
దాంతోపాటు మీ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ ప్రచారానికి రాలేదు, ప్రచారంలో ఎక్కడ పాల్గొనలేదు, కనీసం ఒక మెసేజ్ ఓటర్లను విజ్ఞప్తి చేస్తూ మా పార్టీకి ఓటేయండి, మా పార్టీ అభ్యర్థికి ఓటేయండి అని చెప్పలేదు. దీనిపైన ప్రచారంలోనే సీఎం రేవంత్ రెడ్డి అనేక ఆరోపణలు, అనేక విమర్శలు చేశారు. ఇప్పుడు ఇంకా ఆ దాటి ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
అట్లేం లేదు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఒకవేళ రాకపోయినా కూడా కేసీఆర్ గారి ప్రతినిధిగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వచ్చింది కనుక కేటీఆర్ కేసీఆర్ గారు రాలేదంటే వద్దు అన్నట్లు కాదు కదా, మాకేం ఓటు వేయకండి లేదు వ్యతిరేకంగా ఉన్నట్లు కాదు. ఆయన మౌనంగా ఉన్నా చెప్పినా చెప్పకపోయినా పార్టీ అధ్యక్షుడు, ఆయన పార్టీ గెలవాలని కోరుకుంటాడు. ఏ బై ఎలక్షన్లు కూడా ఆయన వచ్చి ప్రచారం చేసి గెలవాలని చెప్పి తిరగలేదు ఎప్పుడు కూడా, అధికారం ఉన్నప్పుడు తిరగలేదు, అంతకుముందు తిరగలేదు. కనుక దాన్ని ప్రభావితం అనేది కాకపోయినా ప్రజలు అనేటోళ్ళు ఆ ప్రభావితానికి లొంగినట్లు అనిపిస్తూ ఉంది వాళ్ళు.
ముఖ్యంగా మైనారిటీలు ఈ ఎలక్షన్లో, ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కీ రోల్ గెలుపోవటం నిర్దేశించింది కూడా మైనారిటీలే. షేక్పేట నుంచి మొదలు పెడితే రహమత్ నగర్ కానీ, ఎర్రగడ్డ కానీ, యూసఫ్గూడ కానీ చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి మైనారిటీస్. ఇప్పటి వరకు ఈ పదేళ్ల పాటు మీతో ఉన్నటువంటి మైనారిటీ ఓట్ బ్యాంక్ ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో రూట్ మార్చినట్లే అనుకుంటున్నారా? Congress వైపు షిఫ్ట్ అయింది అనుకుంటున్నారా?
లేదు లేదు, మీరు చూడండి, రహమత్ నగర్ చూడండి, షేక్పేట చూడండి, వాళ్ళంతా కూడా దాదాపు fifty percent above fifty percent ఉన్నారు ఉన్నారు అబవ్ ఫిఫ్టీ పర్సెంట్. వాళ్ళు లెక్కలు చేస్తే యాభై అరవై వేలు మెజార్టీ దాటిపోవాలి వాళ్ళు చేసిన దానికి.
Thank you.
కనుక.
ఇది పార్టీ కొంత అనాలిసిస్ అయితే చేసుకుంటూ ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో ఏ ఇబ్బందులు జరిగాయి, దాంతోపాటు మైనారిటీ ఓట్ బ్యాంక్ ఏ ఏ వార్డులో ఎంతెంత మేరకు వచ్చింది. ఇక బుల్డోజరా కారు అన్నప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తున్నారు బుల్డోజర్కే ఓటేశారు ప్రజలు. సో ప్రజలు ప్రజల తీర్పు అర్థమైంది కాబట్టి ప్రజలు రేపు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్కి అప్పటికీ కూడా మేము ముందుంటామంటూ చెప్తూ వస్తున్నారు. ఇంకొద్దిసేపట్లో కేటీఆర్ కూడా వస్తారు. రిజల్ట్ అన్నీ వచ్చాక కేటీఆర్ ప్రెస్ మీట్ కూడా పెట్టే పార్టీ వర్షన్ చెప్పేటువంటి ఛాన్స్.
ప్రస్తుతం కేటీఆర్ ఎక్కడ ఉన్నాడు రాకేష్?
కేటీఆర్ ప్రస్తుతం అయితే ఇంట్లో ఉన్నారు. కాసేపట్లో వార్ రూమ్కి వెళ్తారు. వార్ రూమ్లో కొంతమంది నేతలు ఉన్నారు. డివిజన్ల వారీగా వస్తున్నటువంటి ఫలితాన్ని అనాలిసిస్ చేస్తున్నారు. అక్కడ వర్క్ చేసింది ఎవరు, ఆ వర్క్ చేసిన ఫలితం ఎంత, అక్కడ ఉన్నటువంటి మైనారిటీ ఓట్ బ్యాంక్ ఎంత, ఇతర వర్గాల ఓట్ బ్యాంక్ ఎంత, ఎక్కడి వరకు ఎవరెవరు రీచ్ అయ్యామో, ఎవరెవరు మనకి దూరం అయ్యారు, ఇలా అంతా అనాలిసిస్ జరుగుతుంది. దాంట్లో ఇప్పుడు కేటీఆర్ కూడా కాసేపట్లో దాన్ని దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఆ తర్వాత రిజల్ట్ అంతా అనౌన్స్ చేసిన తర్వాత ఇక్కడ భవన్ నుంచి ఆయన ప్రెస్ మీట్ కూడా పెడతారు.
ఓకే ఓకే.